నా హార్మోన్స్ చేంజింగ్ వల్ల నేను కన్వర్ట్ కావడం జరిగింది. సో ఇప్పుడు సాయి నుండి సాన్వికగా మారడం జరిగింది.
ఓకే,
ఎందుకు నా లైఫ్ ఇలా అయింది అని.
ఎవరైనా వచ్చి నువ్వు బాగా నచ్చావు, చాలా అందంగా ఉన్నావు, నీ ఏమంటారు నీ మనసు నాకు ఇష్టం అని చెప్పి ఒకవేళ అడిగితే ఏం చెప్తావు వాళ్ళకి? చిన్న పాట.
ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డు నీడన తిరిగే వసదేవుడేనే యాలారాడే నీలావరుడు.
Welcome to village TV. చాలా రోజులైతుంది మీ ముందుకి రాక. సో వస్తూ వస్తూనే ఒక మంచి గెస్ట్ని అయితే ఈరోజు మన ఛానల్లోకి, మన స్టూడియోకి తీసుకురావడం జరిగింది. సో మీరందరూ ఎప్పటిలాగే తన వీడియోస్ని కూడా చూసి ఆదరిస్తారని, మంచి వ్యూవర్షిప్ వచ్చేలాగా ఎక్కువ మందికి షేర్ చేసి, ముందుగానే లైక్ కొట్టడం వల్ల ఎక్కువ మందికి షేర్ వెళ్తుంది కాబట్టి తన వీడియోను కూడా ఎంకరేజ్ చేస్తారని, మీ యొక్క సపోర్ట్ దొరుకుతుందని ఆశిస్తూ, చలో ఇంకా ఆ మంచి గెస్ట్ ఎవరు, అసలు ఎందుకు ఈరోజు స్టూడియోకి పిలిచాను అనే విషయాలన్నీ కూడా తన మాటల్లోనే విందాము. హాయ్ సాయి, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, బాగున్నాక్క. ముందుగా Village TV వ్యూవర్స్ అందరికీ నమస్తే. నా పేరు సాయి సాన్విక. అక్కకు నాకు గత ఒక 15 ఇయర్స్ నుండి కళారంగంలో పరిచయం. సో ఆ పరిచయంతోని అక్క నన్ను మళ్ళీ గుర్తించి ఈరోజు ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. సో నేను ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో ఫోక్ సాంగ్స్ పాడేది. ఆ తర్వాత ఇంకా నాకు కొంచెం నా హార్మోన్స్ చేంజింగ్ వల్ల నేను కన్వర్ట్ కావడం జరిగింది. సో ఇప్పుడు సాయి నుండి సాన్వికగా మారడం జరిగింది.
ఓకే, సో అదే నాకు కొంచెం చిన్న డౌట్ గా ఉండే అనమాట, ఇప్పుడు సాయి అని పిలవాలా సాన్విక అని పిలవాలా అన్న ఇంటెన్షన్ తోని. సో చిన్నప్పుడంతా సాయి అని పిలుచుకునే వాళ్ళం కదా, ఎలా అంటే ఎలా పాసిబుల్ అయింది? దీని వెనుక ఏదన్నా బలమైన కారణం ఉందా? అసలు ఎందుకు మారిపోవాల్సి వచ్చింది సాన్వికగా?
సాన్విక కంటే ముందుగా నా పేరు అందరికీ సాయి అనే పరిచయం అక్క. సో ఇప్పుడు నేను ఎప్పుడైతే కన్వర్ట్ అయ్యానో సో అప్పటి నుండి నేను సాన్విక అని నేను ఐడెంటిఫై చేసుకున్నాను. సో సాన్విక నేను ఐడెంటిఫై చేసుకున్నాననేమో కూడా అందరు పాత పరిచయాలు అందరు కూడా సాయి సాయి అనే పిలుస్తున్నారు.
సాయి అనే పిలుస్తున్నారు ఇంకా కూడా.
అవునక్క.
ఓకే, మరి ఇప్పుడు ఎలా ఉంది అంటే పేరెంట్స్ వాళ్ళంతా సపోర్ట్ ఎలా ఉంది?
పేరెంట్స్ సపోర్ట్ అంతా ఇప్పుడు ఓకే అక్క, పర్లేదు. ఫస్ట్ లో కొంచెము ఏ పేరెంట్స్ కైనా కూడా ఒప్పుకోరు కదా ఈ సిచ్యువేషన్ ఇలా ఫేస్ చేయడం అంటే. సో ఫస్ట్ కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది. సో కానీ ఇప్పుడైతే అంతా ఓకే, నార్మల్.
ఓకేనా ఇప్పుడు?
ఫ్యామిలీలో అంతా యాక్సెప్ట్ చేశారు.
ఓకే, సో అంటే మొదట్లో ఇబ్బంది అయితే అంటే నీ ఆలోచన చెప్పినప్పుడు ఇలా మారాలనుకుంటున్నాను అని డిస్కస్ చేసావా ఇంట్లో?
డిస్కషన్ అంటే నేను సర్జరీ గురించి ఏం డిస్కషన్ చేయలేదు వాళ్ళతోని.
ఓకే
సో నా ఓన్ డెసిషన్ గా నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి నేను సర్జరీ అయ్యాక అసలు ఒక 1 ఇయర్ దాకా నేను పేరెంట్స్కి ఎవరికి చెప్పలేదు.
ఓకే
1 ఇయర్ దాకా సాయిలాగే ఉన్నాను.
ఓకే
1 మంత్ సర్జరీ అయ్యాక 1 మంత్ వరకు హెల్త్ కొంచెం బాగాలేకుంటుండే. సో అప్పుడు కొంచెం ఫ్రెండ్స్ వల్ల ఇంట్లో ఉన్నాను, హాస్పిటల్లో ఉన్నాను. తర్వాత ఇంకా ఎన్ని రోజులకైనా ఇంటికి వెళ్ళింది అయితే తప్పదు.
తప్పదు.
సో నేను ప్రోగ్రామ్స్కి వెళ్తున్నా అని చెప్పాను అక్క అమ్మ వాళ్ళతో.
ఓ ఇంట్లో.
నేను సర్జరీకి వెళ్ళే టైంలో వాళ్ళకు నేను చెప్పలేదు సర్జరీకి వెళ్తున్నానని.
ఓకే.
సో నేను ఏంటంటే నేను హైదరాబాద్లో ఈవెంట్ ఉంది, ఈవెంట్కి వెళ్తున్నా, ఒక 15 డేస్ అవుద్ది కావచ్చు ప్రోగ్రామ్ అది.
ఓకే.
సో 15 డేస్ తర్వాత తిరిగి వస్తా ఇంటికి అనేసి చెప్పాను.
బట్ కమ్యూనికేషన్ లో అయితే ఉన్నావు వాళ్ళతో, ఫోన్ కమ్యూనికేషన్ లో ఉన్నావా?
ఫోన్ కమ్యూనికేషన్లో ఉన్నాను.
ఓకే. అంటే నా డౌట్ ఏంటంటే సర్జరీ జరిగిన రోజైతే నువ్వు ఒక మత్తులో కానీ అట్లా ఉంటారు కదా, ఇంజెక్షన్స్ తో నిద్ర మత్తులో.
అవునక్క, 2 డేస్లో నేను లేవలేదు.
ఓకే. ఆ టైంలో కమ్యూనికేషన్ ఎలా ఉన్నావు మరి? పేరెంట్స్ తో కాల్స్ రాలేదా?
నేను కాల్స్ వచ్చినాయి, నాతో వేరే వాళ్ళు వచ్చారు అన్నట్టు.
ఓకే.
సాయి బిజీగా ఉన్నాడు, ప్రోగ్రామ్ లో ఉన్నాడు అనేసి అట్లా కవర్ చేశారు.
ఓకే. వాళ్ళతో. ఓకే. ఎక్కడ ఈ సర్జరీ ఎక్కడ జరిగింది?
వైజాగ్ అక్క.
వైజాగ్ లో చేపించావు.
వైజాగ్.
ఓకే. అంటే ఎంత ఖర్చు వస్తుంది దీనికి?
నాకు 3 lakhs అయింది.
3 lakhs. Oh my god.
3 lakhs అయింది.
అంటే ఎందుకు ఖచ్చితంగా మారాలి అన్న థాట్ ఎందుకు వచ్చింది అసలు?
మారాలి అన్న థాట్ అంటే అక్క, మనకి ఏజ్ వస్తుంటే హార్మోన్ చేంజింగ్ అనేది కనబడుతుంది మనకి ఇంకా. సో నేను అబ్బాయి లాగా ఉండడం కాదు, నేను ఇది, నా హార్మోన్స్ ఇలా ఉన్నాయి, నా జీన్స్ అన్ని ఇలా ఉన్నాయి.
ఓకే.
సో అలా అబ్బాయిలాగా ఉండి ఇబ్బంది పడడం కంటే నాకు నచ్చినట్టు నేను ఉంటా అన్న ఒక ఉద్దేశంతో నేను సర్జరీకి వెళ్ళాను.
ఓకే.
సో నా ఇష్టపూర్తిగానే సర్జరీ చేసుకున్నాను.
I mean అంటే నీ ఫ్రెండ్స్ లో కూడా, నీ ఫ్రెండ్ సర్కిల్లో ఇట్లా ఇంకెవరైనా ఉన్నారా నీలాగా మారిన వాళ్ళు కానీ, లేదంటే అంత కమ్యూనిటీ ఉందా?
ఉన్నారు, కమ్యూనిటీ ఉంది మాకు. గోదావరిఖనిలో కమ్యూనిటీ ఉంది. ఫ్రెండ్
సర్జరీకి ముందు అప్రోచ్ అయ్యావా వాళ్ళని? అంటే సజెషన్ తీసుకున్నావా ఎలా ఏంటి అని?
సజెషన్స్ అంటే నాకు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశాను కదా, సో నాకు తెలుసు సర్జరీ చేసుకుంటే ఎంత పెయిన్ ఉంటది, ఎన్ని రోజుల వరకు సిక్ అవుతాము, ఎన్ని రోజుల వరకు మనం రెస్ట్ తీసుకోవాలి అనేది అంతా తెలుసు
ఏ డాక్టర్స్ ని కమ్యూనికేట్ అవ్వాలి?
అనేసి అట్లా అన్నీ తెలుసు. కానీ నేను సర్జరీకి వెళ్ళే టైంలో మా గురువుకి కూడా చెప్పకుండానే వెళ్ళిపోయాను నేను.
గురువులు ఉంటారా దీంట్లో?
గురువులు ఉంటారు, మా కమ్యూనిటీలో గురువు ఉంటుంది మాకు గోదావరిఖనిలో.
అంటే మీ కమ్యూనిటీలోనే? ఓకే. సో మరి ఇప్పుడు నీ ఎకనామికల్ సిచ్యువేషన్ ఎలా ఉంది? అంటే what I mean, ఇప్పుడు మీ కేటగిరీలో ఉన్న వాళ్ళంతా కూడా కొంతమంది భిక్షాటన చేస్తూ, కొంతమంది ఏదైనా వర్క్ చేస్తూ అట్లా ఉంటారు కదా, నీది ఎలా నడుస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి నేను ఫస్ట్ సాంగ్స్ పాడేదక్క.
అవును, ఉద్యమంలో.
ఉద్యమంలో సాంగ్స్ పాడేది. తర్వాత కొన్ని ఫోక్ ప్రోగ్రామ్స్, ఈవెంట్స్ అవి చేశాను. తర్వాత నాకు 2015లో అమ్మవారి మీదికి రావడం జరిగింది. అమ్మవారి వాక్ వీక్లీ వీక్లీ వన్స్ అమ్మవారి వాక్ చెప్తాను ఇంటి దగ్గర, Weekly once.
వీక్లీ వన్స్. అమ్మవారు అంటే సమ్మక్క తల్లి.
సమ్మక్క.
ఓన్లీ సమ్మక్క తల్లినా ఇంకా ఏదైనా వేరే కూడా?
సమ్మక్క సమ్మక్క అక్క. సో నాకు అమ్మవారు రావడం జరిగింది. నేను ఇంకా దేవోషనల్ లాగానే ఉంటున్నాను. ప్రజెంట్ నేను భిక్షాటనకి అటు ఇటు ఎటు వెళ్తలేను.
ఓకే.
ఇంట్లోనే అమ్మవారికి కూర్చోవడము, వీక్లీ వన్స్ పబ్లిక్ వస్తారు. సో ఇంకా
భక్తులంతా కూడా వస్తుంటారు అనమాట, దేవుణ్ణి అడిగించుకోవడము అలా చేస్తుంటారా?
అలానే జరిగిపోతుంది ఇంకా. అవునక్క.
సో నేను చూశాను కొన్ని వీడియోస్ లో మీ ఇన్స్టాగ్రామ్ లో, దాంట్లో అంత భక్తులంతా కూడా గుడికి వెళ్లే బదులు నీ దగ్గరికే వచ్చి ఏంటి ఓడి బియ్యం పోయడం కానీ కొత్త బట్టలు పెట్టడం కానీ అలాంటి సందర్భాలన్నీ కూడా అక్కడ నడుస్తున్నాయి కదా.
అక్క. అంటే మనకు ఇప్పుడు నేను వీక్లీ వన్స్ అమ్మవారి కూర్చుంటాను కదా, అమ్మవారు ఏదైతే వాక్ వాళ్ళకి ఇస్తుందో ఆ వాక్ వాళ్ళకి జరిగినప్పుడు వాళ్ళు అమ్మవారికి కానుకలుగా
సో ఆ కోరిక కూడా నెరవేరిన తర్వాత
అమ్మవారికి కానుకలు సమర్పించడానికి నా దగ్గరికి వస్తారు అన్నట్టు.
ఓకే. సో అంటే ఇప్పుడు వారానికి ఒకసారి కదా, అది ఏ వారం జరుగుతుంది?
నేను బుధవారం రోజు కూర్చుంటాను అక్క.
బుధవారం అంటే సమ్మక్క తల్లి.
బుధవారం రోజు అమ్మవారు వస్తది నాకు. బుధవారం రోజు మార్నింగ్ 8 to 9 వరకు నేను ఇంట్లో అమ్మవారి వాక్కు కూర్చుంటా.
ఓకే.
సో పబ్లిక్ ఆ టైం నుంచి వస్తారు.
ఆ రోజంతా ఉపవాసమే ఉంటావా?
ఆ రోజంతా ఉపవాసమే ఉంటాను.
ఓకే. ఇప్పుడు దేవుడు వచ్చిన తర్వాత ఆ రోజు కూర్చుంటావు, భక్తులకి చెప్తుంటావు వాక్కు. ఆ రోజంతా ఏం జరిగిందో నీకు గుర్తుంటుందా?
ఆ రోజు అమ్మవారు మన మీదికి వచ్చేంత వరకు గుర్తుంటుంది. తర్వాత అమ్మవారు ఏదైతే వాక్కులు మాట్లాడుతుందో అదంతా ఏది మనకు గుర్తుండదు.
గుర్తుండదు.
తర్వాత వాళ్ళు అమ్మ ఇలా చెప్పింది మాకు సాయి, మరి ఏం చేయడము ఎట్లా అనేసి వాళ్ళు మళ్ళీ చెప్తే వాళ్ళకి నేను నాకు ఏమైనా తెలిసింది ఉంటే వాళ్ళకి వివరించి చెప్తాను అన్నట్టు.
ఓకే. ఇప్పుడు నేను వచ్చాను అనుకో, దేవుడి వాక్కు నడుస్తున్న టైంలో నేను వచ్చాను అనుకో, నేను వచ్చి వెళ్ళాను అన్న విషయం తెలుస్తుందా?
తెలియదు, తెలియదు,
తెలియదు. స్నేహక వచ్చింది వెళ్ళింది అనే విషయం తెలియదు.
తెలియదు,
ఏ భక్తురాలకి ఏం చెప్తున్నా కూడా తెలియదు.
తెలియదు.
సో ఎలా నడుస్తుంది మరి ఇప్పుడు అంతా ఓకేనా?
ఇప్పుడు అంతా ఓకే అక్క, ప్రెసెంట్ ఓకే.
ఎకనామికల్ గా సెట్ అయ్యావా లేక?
ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్క ఫైనాన్షియల్ గా.
కానీ ఓవరాల్ ఫ్యామిలీని అంతా నువ్వే చూసుకుంటున్నావు అని అనుకుంటున్నా నేను, నిజమేనా?
ప్రజెంట్ ఇంకా అంతే కదక్క, ఇంకా వాళ్ళకు ఉన్నది నేనే కదా.
ఓకే.
ప్రజెంట్ ఇక అట్లా నడుస్తుంది.
కానీ గ్రేట్ ఒక విధంగా, అంటే వృత్తిపరంగా జనరల్ గా ట్రాన్స్ అనగానే భిక్షాటన చేస్తూ నడిపిస్తున్న సమయంలో నీకు నువ్వు ఓన్ గా అది ఆటోమేటిక్ గా కలిగిందేనా?
అవును.
ఏ వయసు నుంచి దేవుడు వస్తుంది?
నాకు 10 ఇయర్స్ ఉన్నప్పుడే అమ్మవారు పడింది అక్క.
10 ఇయర్స్ లోనే?
10 ఇయర్స్ ఉన్నప్పుడే పడింది. అప్పుడు నా హెల్త్ బాగాలేదు.
ఓకే.
సో అప్పుడు ఇంత చిన్న వయసులో దేవుడు ఏంటి, అబ్బాయికి దేవుడు అంటే పేర్లు పెడతారు, పబ్లిక్ అంతా ఎట్లెట్లా మాట్లాడుకుంటారు అనేసి అమ్మ వాళ్ళు అప్పుడు వేరే మా ఊరు దగ్గర వేరే స్వామికి దేవుడు వచ్చేది ఉండే.
ఓకే.
సో తన దగ్గరికి తీసుకెళ్ళి ఏం వద్దు ఇప్పుడు మా బాబుకి దేవుడు అనేది ఏది వద్దు అనేసి దేవునికి శాంతి పెట్టించారు అన్నట్టు. సో అది కొన్ని రోజుల దాకా బాగానే ఉన్నా, 10th class దాకా ఇంకా నాకు హెల్త్ కూడా బాగానే ఉంది. 10th class దాకా నాకు మళ్ళీ అమ్మవారి మీదికి రాలేదు.
ఓకే.
ఎప్పుడైతే నాకు మళ్ళీ 10th అయిపోయిందో డిప్లొమా పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను. సో నేను హాస్టల్కి వెళ్దాం, ఇంకా సీట్ వచ్చింది ఆదిలాబాద్లో, నేను వెళ్ళాలి ఇంకా చదువుకోవడానికి అనే మూమెంట్ లో మళ్ళీ నాకు అమ్మవారు రావడం జరిగింది.
ఓకే.
అమ్మవారు వచ్చినాక కూడా ఇంక ఇట్లనే వస్తుందిలే అనేసి నేను చదువుకోవడానికి వెళ్ళిన ఆదిలాబాద్కి. ఇంకా నాకు వెళ్ళినాక ఇంకా అక్కడ హెల్త్ అస్సలు బాగాలేదు.
ఓకే.
అసలు బాగాలేక ఇంకా నేను మళ్ళీ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ లాస్ట్ ఎండింగ్ లో ఇంకా చాలా హెల్త్ పరంగా ఇష్యూస్ రావడం జరిగింది. ఇంకా నాకు ఇంకా నాతో కాలేదు అక్కడ ఉండటం. సో మళ్ళీ రిటర్న్ వచ్చేసాను.
వచ్చేసావు. ఓకే.
వచ్చేసినాక ఇంకా అమ్మ వాళ్ళు వేరే కాడికి వెళ్ళి అడిగి ఇయ్యడము అట్లా ఇలా చేస్తే అమ్మవారు వస్తుంది అబ్బాయి మీదకి. సో మీరు ఇంకెన్ని చేసినా కూడా అమ్మవారు రావడము ఆగదు. సో మీరు అమ్మవారిని ఎత్తుకొని మీరు పూజించుకోండి, మీ ఇల్లు మంచి జరుగుతుంది, హెల్త్ కూడా సెట్ అయిపోద్ది అన్నాక అమ్మవారిని ఒప్పుకొని ఆ ఒడి బియ్యం పోసి అమ్మవారికి శాంతి పెట్టించి ఆ అమ్మవారికి చేసుకున్నాక ఓకే, ఇంకా నాకంతా అప్పటి నుండి ఇంకా కంటిన్యూగా
అప్పటి నుంచి కంటిన్యూ, ఇప్పటి వరకు కూడా కంటిన్యూ. సో ఈ సందర్భంలో, ఈ ఘటనలో అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు వస్తున్న ఈ క్రమంలో ఏమైనా బాధ కలిగించే సిచ్యువేషన్స్ కానీ, అరే ఎందుకు నాకు ఇట్లా అవుతుంది అని అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అమ్మ అయితే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అందరు దేవుళ్ళలాగానే మొక్కుతారు నన్ను అయితే.
ఓకే.
సో బయట ఏం మాట్లాడుకున్నా కూడా ఇంకా నేను అవన్నీ పట్టించుకోను, నా దగ్గరికి రావు అవన్నీ.
బయట నెగిటివ్స్ మీ దాకా రావు ఫస్ట్, ఇక్కడ వరకు రావు.
నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ నేను ఒక అమ్మవారిని, వాళ్ళకి నేను వాళ్ళకు ఆ అమ్మవారి వాక్ చెప్తున్నా కాబట్టి నన్ను ఒక అమ్మలాగానే చూస్తారు నా ముందు.
ఓకే. ఓకే.
సో బయటికి వెళ్ళాక ఎవరేం మాట్లాడుకుంటారు అనేది అది ఇంకా నా దగ్గరికి అయితే రాదు అట్లా.
వాస్తవం. సూపర్, అసలు గ్రేట్ నిజంగా. ఇప్పుడు ఒక చిన్న పాట, ఉద్యమకారిణిగా కళాకారిణిగా ఒక మంచి పాట మన వాళ్ళ కోసం వినిపించేసి.
ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డొడ్డు గడిగోసి ఒడ్డు కింద పెట్టి, ఒడ్డు నీడన తిరిగే వసదేవుడేనే, యాలారాడే నీలావరుడు, అమ్మయ్యా నిజమాయినేమో, యాలారాడే నీలావరుడు. కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద మోసి, కొమ్మ కొమ్మ పూలేరి కొమ్మ కింద మోసి, కొమ్మ నీడన తిరిగే కుమారుడేనే, యాలారాడే నీలావరుడు, అమ్మయ్యా నిజమాయినేమో, యాలారాడే నీలావరుడు.
Wow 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 wow, super, చాలా బాగుంది అసలు వాయిస్. అప్పుడెప్పుడో ఉద్యమంలో విన్న పాటలు ఇప్పుడు ఒక ఫోక్ తో మాత్రం మొదలుకొట్టేసినావు. సో ఈ ప్రయాణంలో ఇక్కడ వరకు కూడా ఫ్రెండ్స్ ఎవరైనా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? ఎందుకురా ఇలా అయ్యావు అని ఎవరైనా నీతో పర్సనల్ గా ముచ్చట పెట్టిన సందర్భాలు ఏమైనా?
ఫ్రెండ్స్ పరంగా అంటే నా 10th అంతా గోదావరిఖనిలో అయిపోయిందక్క.
ఓకే.
గోదావరిఖనిలో అయినప్పుడు నేను ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ కాలేదు.
అప్పుడు
డిప్లొమాలో వెళ్ళాక కూడా నేను కాలేదు. సో ఫ్రెండ్స్ అందరు నాకు ఎప్పుడైతే అమ్మవారు వంటి మీదకి రావడం, అమ్మవారి వాక్కు చెప్పడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో, సో నేను ఫ్రెండ్స్ అందరికీ దూరంగా ఉన్నాను.
ఓకే.
అంటే ఇంకా నేను అమ్మవారి సేవలోనే ఉంటున్నా, నేను ఎవరితో టైం ఇవ్వలేదు అసలు, ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు.
టైం ఇవ్వలేదు కూడా.
బట్ ఇప్పుడు రీసెంట్ గా నా ఫ్రెండ్స్ అందరు 10th class friend, ఇప్పుడు నేను హోమ్ టౌన్ లోనే ఉంటున్నా. సో అప్పుడు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కలిసినప్పుడు వాళ్ళు చూసి షాక్ అవుతున్నారు అసలు, సాయి ఏంటి ఇలా, అప్పుడున్న సాయి వేరు, ఇప్పుడున్న సాయి వేరు, అప్పుడున్న సాయికి ఇప్పుడున్న సాయికి ఏంటి ఇంత చేంజ్ అయింది అనేసి అందరూ ఒక
సాయి ఏంటి ఇలా?
సో అప్పట్లాగే కమ్యూనికేట్ అవ్వగలుగుతున్నారా?
అదెలా
అంటే ఏదైనా చేంజెస్ వచ్చాయా వాళ్ళలో కూడా?
లేదక్క, అందరూ
మాట్లాడే విధానంలో కానీ నీతో ఉండే విధానంలో కానీ ఏమైనా మార్పులు వచ్చాయా వాళ్ళకి?
అప్పటికిప్పటికి ఏం మార్పు అనేది ఏం లేదు కానీ ఒక కొత్త వ్యక్తి లాగా చూస్తున్నారు.
అప్పుడు ఒరే సాయి అనేవాళ్ళు, ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడైతే సాయి, జస్ట్ సాయి, సాయి అని పిలుస్తున్నారు.
సాయి అని పిలుస్తున్నారు.
అవును.
సో నాకే నేను కమ్యూనికేట్ అవుతున్నప్పుడు ఏమని పిలవాలి, ఏమని పిలవాలి అని ఒక చిన్న డౌట్ అయితే ఉండాలి. సాయి అనాలా? అమ్మాయిగా ఉన్నప్పుడు ఇట్లా ఇల్లు వచ్చేరా, ఇక్కడ రారా, ఇది తినురా, ఇది చేయరా అని చెప్తుంటాం కదా అమ్మాయిగా అయితే.
అవును.
అబ్బాయికి ఆరా పోరా అనలేము ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
ఆ క్లోజ్నెస్ అనేది కొంచెం వేరే ఉంటది కదా. సో ఇప్పుడు అనాలా వద్దా అనే ఒక డైలమా అయితే ఉండిపోయింది నాకు ఇప్పటికి. సో నేను సాయి అనే కమ్యూనికేట్ చేయాల్సి వస్తుంది.
అవునక్క.
సో అది ఇంకా మీ ప్రస్థానంలో ఇప్పుడు ఈ సర్జరీస్ జరుగుతున్న సమయంలో ఎట్లా ఫేస్ చేయగలిగావు మరి? ఆ పెయిన్ అంతా కూడా ఎలా భరించగలిగావు?
ఆ పెయిన్ వచ్చేసి నాకు సర్జరీ టైంలో అక్క, అంటే నేను ఒకటే నిర్ణయించుకుని వెళ్ళాను. వెళ్ళే ముందు నేను ఉంటేనేమో నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతా, లేదు అంటేనేమో ఇంకక్కడ ఏమన్నా అటు ఇటు ఏమన్నా జరిగితే ఇంకా నేను అక్కడే చనిపోవాలి, ఇంకా నేను మళ్ళీ ఇంకా రిటర్న్ రావడము అది ఫిక్స్ అయ్యి వెళ్ళిపోయాను నేను.
ఓ అది ఫిక్స్ అయ్యావు.
సో నేను అక్కడ పోయాక కూడా అక్కడ వాళ్ళు సైకియాట్రిస్ట్ వాళ్ళందరూ వచ్చారు. ఒక 2 డేస్ నాకు వాళ్ళంతా ట్రీట్మెంట్ చేశారు.
ఓకే.
అన్ని విధాలా నేను ఓకే కాన్ఫిడెంట్ గా నేను అమ్మాయిలాగా మారిపోతాను అని నేను మొత్తం మెంటల్ గా ఫిక్స్ అయిపోయాకనే వాళ్ళకు సర్జరీ చేశారు. సర్జరీ చేశాక 2 డేస్ నాకు ఇంకా ఆ మత్తు ఇంజెక్షన్ అనెస్థీషియా ఇచ్చారు అన్నట్టు. సో 2 డేస్ దాకా నేను అదే కోమాలో ఉండిపోయాను. కొంచెం మెలకువ వచ్చాక ఒక 3-4 డేస్ దాకా పెయిన్ ఉండే. 3-4 డేస్ దాకా చాలా పెయిన్ ఉండే. తర్వాత నార్మల్ అయిపోయింది. ఇంకా నడవడము, నేను నమ్ముకున్న అమ్మవారు నాకు తోడుంది ఆ టైంలో.
ఓకే.
నేను నమ్ముకున్న అమ్మవారు కాన్ఫిడెన్స్ తో అడిగేశాను.
ఆ కాన్ఫిడెంట్ తో అడిగేసావు. అంటే ఈ విషయం ఎప్పుడు చెప్పావు మళ్ళీ పేరెంట్స్ కి? డైరెక్ట్ ఇంటికి వెళ్ళావా?
పేరెంట్స్కి వచ్చి డైరెక్ట్ చేయలేదు. 1 ఇయర్ దాకా నేను పేరెంట్స్కి అసలు ఈ టాపిక్ డిస్కషన్ చెయ్యలేదు.
1 ఇయర్ వరకు కూడా.
1 ఇయర్ వరకు నేను హాస్పిటల్
అప్పుడు డ్రెస్సింగ్ ఎలా మెయింటైన్ చేసావు? అబ్బాయిలాగే మెయింటైన్ చేసావా?
అబ్బాయి లాగానే టీ షర్ట్, జీన్స్ ఇవే మెయింటైన్ చేశాను.
ఓకే.
సో నాకు నేను సర్జరీ నుండి అక్కడ 1 వీక్ ఉన్నాను హాస్పిటల్లో. 1 వీక్ డిశ్చార్జ్ అయ్యి వచ్చేసాను.
ఇంటికి వచ్చావు.
ఇంటికి రాలేదు, ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, గోదావరి కనిలోనే. నాతో ఎవరైతే వచ్చారో వాళ్ళ ఇంట్లో ఉన్నాను.
వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇంట్లో ఒక 15 డేస్ వరకు ఉన్నాను. అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఏంటి రావట్లేవు, నా ఫోన్ పోయి ఉండే, వచ్చే ముందు నా ఫోన్ పోయి ఉండే హాస్పిటల్లో, ఇంకా ఫోన్ లేదు ఏం లేదు ఒక 3-4 డేస్ దాకా.
ఎక్కడున్నావు?
ఎట్లా ఏంటి నువ్వు ఫోన్ చేస్తలేవు, రావట్లేవు ఏంటి ఇంటికి, ఎన్ని రోజులు చేస్తావు, అందరు భక్తులు వచ్చి వెళ్ళిపోతున్నారు, ఇట్లా అమ్మ లేదా అంటే వచ్చిన భక్తులందరూ నన్ను అమ్మ అనే పిలుస్తారు అన్నట్టు, అమ్మ అనే పిలుస్తారు.
అమ్మ అనే పిలుస్తుంటారు.
లేరా అమ్మ లేరా అనుకుంటాని వచ్చి వెళ్తున్నారు, ఎందుకు నువ్వు రావట్లేవు అనేసి అంటే ఇంకా ప్రోగ్రామ్స్ కాలేదు ఇట్లా అని ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి చెప్తున్నా అన్నట్టు. సో చెప్పే టైంలో ఇంకా నాకు కొంచెము నడుస్తున్నా, బట్ అంత తొందరగా ఇంట్లో వాళ్ళకి ముందెళ్ళి నడవాలంటే నాకు అంత అది సరిపోవట్లేదు ఓపిక అసలే.
ఓకే.
సో అట్లా ఇట్లా చేసుకొని ఇంటికి వెళ్ళాను. ఇంకా అమ్మ వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. నేను ఇంటికి వెళ్ళినా ఇంకా ధైర్యం చేసుకొని 15 days తర్వాత వెళ్ళాక అంత బక్కగా అయిపోయినా, అసలు బ్లడ్ మొత్తం పోయింది.
సన్నం అయిపోయింది మొత్తం.
అసలు ఆ సిచ్యువేషన్ మళ్ళీ నా లైఫ్ లో రిపీట్ కావద్దని కోరుకుంటున్నాను నేనైతే.
కావదులే, ఎందుకు అవుతుంది?
అలాంటి సిచ్యువేషన్ అసలు నేను మళ్ళీ ఫేస్ చేయదలుచుకోలేదు. అప్పుడు ఇంకింటికి వచ్చాక అమ్మ ఏంటి ఇట్లా అయినావు అంటే ఇంక అక్కడ ఫుడ్ తినలేదు, మంచి లేదు నాకు అనేసి చెప్పిన. హాస్పిటల్కి వెళ్ళా నెక్స్ట్, అంటే అమ్మ వాళ్ళను ఎట్లా కవర్ చేయాలి అంటే నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళి అమ్మ ఇట్లా బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది అనేసి, హెల్త్ బాగాలేదు అనేసి ఇంకా వాళ్ళతో చెప్పుకుంటే ఇట్లా హెల్త్ ఇష్యూస్ అయినాయి అనేసి ఇంకా నేను వాళ్ళతో ఇంకా నార్మల్గా ఒక 1 week 10 days మళ్ళీ ఇంటికి పోయినాక కూడా ఇంకా కవర్ అయిపోయినా, నా పని నేను చేసుకోవడము అట్లా ఇట్లా ఇంకా కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నా. సో 1 year దాకా నేను అమ్మ వాళ్ళతో అసలు ఈ టాపిక్ డిస్కషన్ చేయలేదు.
ఓకే.
నాకు అసలు సర్జరీ అయినట్టు అమ్మకు నాన్నకు అనే వాళ్ళకి ఎవరికి తెలియదు అసలు. తర్వాత 1 year తర్వాత తిరుగు పూజ అని ఉంటది అన్నట్టు మాకు.
అవును.
41 days surgery అయ్యాక 41 days ఒక పూజ ఉంటది అమ్మవారి పూజ.
ఓకే.
తర్వాత తిరుగు పూజ
ఏంటి అంటే Transgender గా మారిన తర్వాత పూజ మీ కమ్యూనిటీలోనే ఉంటుందా?
కమ్యూనిటీలో ఉంటది.
ఓకే.
అమ్మవారికి పూజ చేసుకుని బిఫోర్ ఏము అంటే మనం మొక్కుకొని వెళ్ళడమే అంతే.
బిఫోర్ కూడా ఉంటుందా? ఓకే. మారిన తర్వాత మాత్రం.
అమ్మవారి మారిన తర్వాత మాత్రం అమ్మవారికి పూజ చేసుకున్నాక లాస్ట్ నవంబర్లో, రీసెంట్గా నవంబర్లో నాకు తిరుగు పూజ అయిపోయింది. సో అప్పుడు ఇంకా అమ్మ వాళ్ళతో చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఇలా సిచ్యువేషన్ ఇలా జరిగిపోయింది, నేను అంటే నేను వల్గర్గా ఏముండను, నార్మల్గానే ఉంటాను, ఎప్పుడు ఇంకా దేవుడి సేవలో ఉంటాను, మీరు బాధపడకండి అనేసి చెప్పి వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత నేను నా ఇంట్లోనే గ్రాండ్గా తిరుగు పూజ చేసుకున్నాను.
ఫస్ట్ అంటే ఈ మాట వినగానే ఫస్ట్ వాళ్ళ ఇంప్రెషన్ ఏంటి?
ఏడ్చిండ్రు, బాగా బాధపడ్డారు, ఇద్దరు బాధపడ్డారు బాగా.
మమ్మీ డాడీ ఇద్దరు, ఇంకా తమ్ముడు అన్న చెల్లెళ్ళు ఉన్నారా?
అన్నయ్య అక్క అందరూ ఏడ్చారు.
అక్క,
నేను మా అక్కకు చెప్పుకున్నాను, ఒక అన్నయ్య ఒక అక్క, నేను.
ఎంతమంది మీరు? ఓకే.
అన్నయ్య పెద్దవాడు, తర్వాత అక్క, నేను చిన్న అందరికంటే, ముగ్గురం.
ఓకే, ముగ్గురు మొత్తం.
అందరూ చాలా సఫర్ అయ్యిండ్రు అక్క.
ఓకే.
అసలు ఎందుకు ఇలా జరిగింది అనేసి అందరూ ఒక షాక్ లో ఉన్నారు. నేను సడన్ గా న్యూస్ చెప్పాను.
వాళ్ళిద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయా?
ఇద్దరికి పెళ్లిళ్ళు అయినాయి, పిల్లలు అందరికి పెళ్లిళ్ళు అయిపోయి అన్నయ్యకు పాప పుట్టాక నేను తర్వాత డిసిషన్ తీసుకున్నాను అన్నట్టు.
ఓకే. <laughs> సో ఎనీవేస్ ఇప్పుడైతే బాగుంది కదా హెల్త్ పరంగా అయితే?
ఇప్పుడు పర్లేదు అక్క, ఓకే.
All right.
Daddy impression ఎలా ఉంది మెయిన్ గా?
డాడీ నన్ను ఎప్పుడైతే నాకు అమ్మవారి మీదికి రావడం జరిగిందో అప్పటి నుండి డాడీ కూడా నన్ను ఒక దేవతలాగానే చూస్తున్నాడు.
ఓకే.
సో డాడీ అప్పుడు నన్ను ఏమనలేదు. ఇప్పుడు రీసెంట్ ఈ టాపిక్ చెప్పినాక కూడా అంటే బాధపడ్డాడు తనకు తాను.
ఓకే.
చాలా స్ట్రగుల్ అయ్యిండు, ఎందుకు ఇలా చేశాడు, ఎందుకు ఇట్లా జరిగింది, ఒక అబ్బాయి లాగా ఉండే నా కొడుకు అనేసి చాలా బాధపడ్డాడు అక్క. అంటే నాతో బాధపడలే కానీ అమ్మతో చెప్పుకుంటే చాలా ఒక 1 వీక్ దాకా నాన్న మనిషి కాలేదు అసలే. తర్వాత ఇంకా.